హాయ్! మీ గోదారమ్మాయి మళ్ళీ కొత్త వంటకంతో వచ్చేసింది. కొత్తదేం కాదు, పాతదే అనుకోండి. కానీ మన గోదావరి స్టైల్ కదండీ! నా స్టైల్లో ఈ వంటకం అనమాట. వామ్ రైస్. ఎందుకంటే ఎప్పుడైనా కడుపు కొంచెం నొప్పి వచ్చినప్పుడు, ఆకలి లేనప్పుడు ఇలాంటివి చేసి తింటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే అప్పుడప్పుడు చేస్తానండి. కొంచెం కడుపు నొప్పి ఏం వికారంగా ఉన్నప్పుడు ఇలాంటివి తింటాం అనమాట. గ్యాస్ పెయిన్ ఉన్నప్పుడు ఈ మసాలాలు ఎక్కువ తినకుండా ఇవి తింటే చాలా బాగుంటుంది. దీనికి ముందుగా ఏం చేసుకోవాలంటే ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాంట్లో మన పోపు దినుసులు ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని తిప్పాలి. ఒక ఉల్లిపాయ వేసుకోండి, 4 పచ్చిమిర్చి వేసుకోండి, ఎండుమిర్చి ఒక 3 వేసుకోండి, కరివేపాకు కొంచెం మంచిది ఎక్కువ వేసుకోండి, స్మెల్ వచ్చేది. మన పల్లెటూరులో దొరుకుతాయి కానీ ఇక్కడ కొనుక్కొని వేసుకోవాలండి, తప్పదు. ఇదేమో గడ్డిలా ఉంటాయి, ఈ ఆ ఫ్లేవర్ ఉండదు, ఆ టేస్ట్ ఉండదు. కానీ ఏం చేస్తాం, తప్పదు. కరివేపాకు లేనిది చేసుకోలేము. దీంట్లో మనం మెయిన్ వామ్ రైస్ కదా, వామ్ వేసుకోవాలి. వామ్ వేసుకుని మంచిగా తిప్పుకోవాలన్నమాట. తిప్పుకొని పసుపు కూడా వేసుకుంటాం కదా. ఆ తర్వాత రైస్లోని ఈ పోపు అంతా వేసేసి బాగా కలపాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఆయిల్ వేయలేదు, కొంచెం వేసాను అనమాట. సాల్ట్ చూసుకుని ఇప్పుడే సరిపడగా సాల్ట్ కూడా కలుపుకోవాలి. కలుపుకుని బాగా వేడివేడిగా తినాలన్నమాట. అంతే, మన warm rice ready. Thanks for watching. Thank you.